అందరికీ నమస్కారం. మారేడు చెట్టు యొక్క విశిష్టతను వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది మారేడు దళం. ఈ మారేడు దళాన్ని బిల్వ దళాలు అని కూడా అంటారు. ఒక్క మారేడు దళంతో శివుని పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకు అనేక మంది భక్తుల జీవిత చరిత్రలే ఉదాహరణలుగా నిలిచాయి. రుద్రుడు ముక్కంటి అయిన ఆ పరమశివునికి మారేడు దళాలంటే అమితమైన ఇష్టం. మహాశివరాత్రి పండుగ నాడు తెలుసో తెలియకో ఓ దళాన్ని శివలింగం మీదకు విసిరేసినందుకే ఒక భక్తునికి ఆ జన్మలోని పాపాలన్నీ తొలగిపోయి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. కేవలం ఇలా మారేడు దళాలను శివలింగానికి అర్పించి పుణ్యం పొందిన భక్తులు ఎందరో ఉన్నారు అని పురాణాలు చెప్తున్నాయి. ప్రతిరోజు శివాలయాలలో బిల్వార్చనలు అంటే మారేడు మారేడు దళాలతో అర్చనలు, పండగలప్పుడు లక్ష బిల్వార్చనలు భక్తులు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడం అంతా కూడా శివపురాణంలో మారేడు విశిష్టతకు ప్రతీకగా కనిపిస్తుంది. సాహిత్యంలోనూ చాలా చోట్ల ఈ వృక్షం యొక్క మహిమ గురించి తెలుగు సాహితీవేత్తలు చాలా చక్కగా వర్ణించారు. శివపురాణం విద్యేశ్వర సంహిత సాధ్య సాధన ఖండం ఇరవై రెండవ అధ్యాయం వివరణలోనే మారేడు విశిష్టత, శివభక్తులలో ఉన్న ప్రవృత్తి నివృత్తి పరుల భక్తి విశేషాలు కూడా సవివరంగా కనిపిస్తాయి. శివునికి ప్రీతిపాత్రమైన మారేడు దళాల విశిష్టతను గురించి వివరించుకుందాం. మారేడు చెట్టు మహాదేవుని స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా పూజిస్తారు. ఈ సమస్త సృష్టిలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయో అవి అన్నీ ఈ చెట్టు పాదులో ఉంటాయి. మారేడు చెట్టు మూలంలో లింగరూపంలో ఉన్న మహేశ్వరుని పూజించడం ఎంతో పుణ్యప్రదం. ఆ వృక్షం మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్మకం. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడు అని పురాణాలలో చెప్పడం జరిగింది. ఆ వృక్షం కుదురు ఎంతో గొప్పది. ఆ చెట్టు నీటితో తడిసి ఉన్నప్పుడు నీలకంఠుడు చూస్తే ఆయనకు ఎంతో ఆనందం కలుగుతుంది. మరి ఆ నీలకంఠుడి అనుగ్రహం పొందాలి అంటే మారేడు వృక్షం మొదలును ప్రతిరోజు నీటితో తడిపితే సరిపోతుంది. సుగంధ పుష్పాలతో ఆ చెట్టును పూజించిన వారు శివలోకం వెళ్ళడానికి అర్హతను పొందుతారు. ఆ భక్తుల ఇంట సౌభాగ్యం, సంతానం వర్ధిల్లుతుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలను పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి చివరిలో మహేశ్వరునిలో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగుళ్లతో ఉన్న మారేడు కొమ్మను ముట్టుకోవడం, పూజించడం లాంటివి పాప విముక్తికి దోహదకారులు. అంతటి పవిత్రమైన మారేడు చెట్టు కింద ఒక భక్తునికి భోజనం పెట్టిన కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వృక్షం క్రింద ఆవు పాలు, స్వచ్ఛమైన నెయ్యితో వండిన పరమాన్నాన్ని పరమాన్నాన్ని శివు శివభక్తునికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పెట్టిన వాడికి దరిద్రం అనేది ఉండదు. శివుని పూజించిన ఈ మారేడు దళాన్ని పొందినవారు మహాపుణ్యాత్ముడు అవుతాడని ప్రతీతి. శివప్రసాదంలో పత్రం, ఫలం, పుష్పం, జలం లాంటివన్నీ సాలగ్రామ స్పర్శ, శివలింగ స్పర్శ వల్ల అవి ఎంతో పవిత్రతను సంతరించుకుంటాయి. శివుని పూజించే వారిలో ప్రధానంగా రెండు రకాల వారుంటారు. ఆ ఇద్దరికీ ఈ మారేడు దళాలు శివలింగమంత విలువైనవే. ప్రవృత్తి, నివృత్తి అనే రెండు రకాల భక్తి మార్గాలలో శివభక్తులు నిత్యం పూజ చేస్తుంటారు. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించేవారు శివలింగ పీఠాన్ని పూజిస్తారు. శివలింగానికి పూజ చేసిన వాళ్ళకి సర్వదేవతలను పూజించినంత ఫలం లభిస్తుంది. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించిన భక్తులు అభిషేకం చేసి నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తుంటారు. శివునికి పూజ చేసిన అనంతరం ఆ శివలింగాన్ని శుభ్రపరచి సంపుటిలో పెట్టి పవిత్రమైన ప్రదేశంలో భద్రపరుస్తూ ఉంటారు. ఇక నివృత్తి మార్గంలో నడిచే భక్తులు చేతిలోనే శివలింగాన్ని ఉంచుకొని పూజించి భిక్షాటనతో లభించిన ఆహారాన్ని ప్రసాదంగా పెడతారు. ఓంకారాన్ని సూక్ష్మలింగంగా భావించి ఉపాసించడం నివృత్తి పరులలో కనిపించే మరో ప్రత్యేకత. వారు శివలింగాన్ని విభూతితో పూజించడం, దానిని నైవేద్యంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే పూజ అయిన తరువాత శివలింగాన్ని సర్వదా తల మీదనే ధరిస్తూ ఉంటారు. ఈ అధ్యాయంలో మారేడు వృక్షం మహిమ, శివభక్తులలోని ప్రవృత్తి నివృత్తి అనే మార్గాలను అనుసరించే వారి గురించి వివరించడం కనిపిస్తుంది. మారేడు చెట్టు ఇంతటి పవిత్రతను కలిగి ఉండడానికి ఆ చెట్టు పత్రాలు, బెరడు, మిగతా భాగాల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ధన్యవాదములు.